భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భారత్ ఫంక్షన్ హాల్లో గద్దర్ సంస్మరణ సభ కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ గద్దర్ మొదటి వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై మాట్లాడారు. గద్దరన్న మరణం ఈ దేశ ప్రజలకు, పేద వర్గానికి తీరని లోటని, పాటల ద్వారా ప్రజల సమస్యలు ప్రభుత్వాలకు తెలిసేలా చేసిన గొప్ప వ్యక్తి గద్దరని, ఆయన విగ్రహ ఏర్పాటుకు సహకరిస్తానని తెలిపారు.
మొదటి వర్ధంతి సందర్భంగా కళాకారులు, ఉద్యమకారులు అనేక పోరాటాల్లో పాల్గొని ఈరోజు అసువులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, గద్దరన్న మరణించిన గాని ప్రతి ఒక్క గుండెల్లో ఆయన పాట, ఆయన గానం, ఆయన యొక్క ధ్వని ఈ దేశ ప్రజలలో మరిచిపోని చిహ్నంగా ముద్రపడినటువంటి వ్యక్తి గద్దరన్న. ఈరోజు జననాట్య మండలి నుంచి ఆర్ఈసీలో మెస్ కుక్కర్గా పనిచేసి, ఇంజనీరింగ్ విద్యార్థిగా ఆర్ఈసీలో చదివి, అనేక విప్లవ ఉద్యమంలో ఈ రాష్ట్ర, దేశ పేద బడుగు బలహీన వర్గాల గొంతుకగా గద్దరన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు కూడా ఈరోజు అనేక పాటలు పాడి, ఎక్కడ పండుగ అయినా, ఎక్కడ పబ్బమైనా, ఎక్కడ శుభకార్యమైనా వారి యొక్క పాటను వేసుకున్న తర్వాతనే తెలంగాణ ఉద్యమానికి ఊపిచ్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ గద్దరన్న. గత ప్రభుత్వంలో గద్దరన్న ఇంటర్వ్యూ పోయినా కూడా కనీసము ఇంటర్వ్యూ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గతంలో ఏర్పడ్డది. ఈరోజు గద్దరన్న మరణం ఈ దేశ ప్రజలకు, పేద వర్గానికి తీరని లోటుగా భావిస్తూ, ఈరోజు కళాకారులందరూ కూడా అతన్ని ఆదర్శంగా తీసుకొని చివరి గొంతుకు వరకు పేద ప్రజల కొరకు, పేద వర్గాల కొరకు కొట్లాడే రీతిలో మీ ఆట పాట ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. ఈరోజు గద్దరన్న మరణించిన 11th day రోజు కూడా ఘనంగా 11వ రోజును సంతాప సభను నిర్వహించుకోవడం జరిగింది ఇదే ఫంక్షన్ హాల్లో.
ఈరోజు నా దగ్గరికి మరి గద్దరన్న అభిమానులు, సోదరులు వచ్చినప్పుడు ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు ముఖ్య అతిథిగా రావాలని కోరారు. ముఖ్య అతిథిగానే కాదు, మీలో భాగస్వామినైతా, ఈ కార్యక్రమంలో మీకు తోడుగా ఉంటానని చెప్పి ఈరోజు జయశంకర్ కాలేజ్ నుంచి ఇక్కడికి పాదయాత్రకు వచ్చాను. అనేక కార్యక్రమాల్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో సమయం చెప్పను కానీ గద్దరన్నకి ఈరోజు నడి బొడ్డులో ఆయన యొక్క విగ్రహాన్ని కూడా మరి ఈరోజు పెట్టడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారి యొక్క గద్దరన్న గొంతుక ఈ భూపాలపల్లి అడవి గ్రామం, మారుమూల గ్రామం, విప్లవాల గడ్డ, ఉద్యమాల గడ్డ, పోరాటాలకు అడ్డ. ఈ అడ్డ మీద ప్రతి ఒక్క చిహ్నము గద్దరన్న మరి యొక్క స్టాచ్యూ మరి పెట్టే దిశలో మీకు నేను ముందుగా ఉంటానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు జయంతి సందర్భం లోపు, జయంతి లోపు ఆ యొక్క గద్దరన్న మరి స్టాచ్యూను కూడా ఏర్పాటు చేసే దిశలో మీ వంతు సహకారం ఈ నియోజకవర్గ, ఈ ప్రాంత ప్రజల సహకారంతో ఏర్పాటు చేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు గద్దరన్న మొదటి వర్ధంతిలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి కళాకారులందరికీ, నిర్వాహక కమిటీకి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున విప్లవోద్యమ వందనాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. అందరికీ నమస్కారాలు.